హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను అందరికీ బాగా నచ్చేటటువంటి రెసిపీ అయితే చూపించేస్తానండి. అయినా ఇది అందరికీ తెలిసే ఉంటుంది ఎలా చేసుకోవాలో, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో మీకైతే చూపించేస్తాను. ఇంతకీ ఇదేంటనుకుంటున్నారా? బజ్జీ అండి, పొటాటోతో బజ్జీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నా ఎక్స్ప్రెషన్స్ మీకు అర్థమయ్యే ఉంటాయి. కాకపోతే నేనైతే ఇది నిన్న చేశాను, ఇప్పుడైతే చూస్తుంటే మళ్ళీ తినేయాలనిపించేస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయి. అందులోనూ పొటాటో స్టఫ్ చేసి ఇలా చేసుకున్నామంటే చాలా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది టేస్ట్ అనేది అయితే. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టఫింగ్ కోసం అయితే పొటాటోని పైకి చెక్కు తీసేసుకొని వాష్ చేసుకొని ఉడికించేసుకోవాలి. తర్వాత ఇక్కడ మిర్చిని అయితే మంచిగా వాష్ చేసేసుకొని అందులోని విత్తనాలు మొత్తం తీసేసుకోవాలి. లేదు అంటే కారం అనేది ఎక్కువైపోతుంది, మనం స్టఫ్ కూడా పెడతాం కాబట్టి. ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి అన్నింటికి. ఈ విధంగా తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టఫ్లోకి మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ మసాలా వేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకైతే ధనియాలు అలానే జీలకర్ర వేసుకోవాలి. మీకు ఇంకా ఫ్లేవర్ కావాలి అనుకుంటే సోంపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అవి కాస్త కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ పొటాటో కూడా ఉడికిపోయింది. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపట్లాడాక ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడనివ్వాలి. తర్వాత ఆనియన్స్ అనేవి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్టు అలానే పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనం ఉడికించుకున్న పొటాటోని కూడా వేసేసుకొని మంచిగా స్మాష్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది పొటాటో కాబట్టి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇందులోకైతే చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. మొత్తం ఈ చట్నీలోనే ఉందండి టేస్ట్ అయితే. అదే మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్నాం కదండి మిర్చిని, అది మిగిలినవి అలానే వేసుకున్నాను. అందులోనే ఆనియను, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనాను వేసేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దీన్నైతే ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నిజం చెప్తున్నానండి, బజ్జీలోకైతే ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తర్వాత అయితే పిండిని అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే ఒక కప్పు పిండి తీసుకొని శనగపిండి, అలానే రెండు స్పూన్ల దాకా బియ్యం పిండిని కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, అలానే కారం, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ దాకా వాము కూడా వేసుకోవాలి. ఈ వాము వేయడం వల్ల బజ్జీ ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది, అది మధ్య మధ్యలో తగులుతున్నప్పుడైతే. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకుంటే బెటరు. ఒకేసారి వేయడం వల్ల సరిగ్గా మిక్స్ అవ్వకుండా ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత చివరిగా చిటికెడు వంట సోడా వేసుకొని మంచిగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి పిండి అయితే. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, అలానే ఇందులోకైతే ఇప్పుడు పొటాటో అయితే స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు రకాలుగా చూపిస్తున్నానండి. మరీ ఎక్కువ పొటాటో తినని వాళ్ళైతే ఈ విధంగా మధ్యలో మాత్రం స్టఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా టేస్టీగా ఉండాలి అనుకుంటే నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే మొత్తం మిర్చి పైన చుట్టూ మొత్తం బాగా నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే మంచిగా స్టఫ్ చేసేసుకోవాలి. ఇదైతే ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేయడం వల్ల అయితే. ఈ విధంగా నేనైతే కొన్నింటికి స్టఫ్ చేసుకున్నాను. మిగిలిన దానికి ఈ విధంగా మొత్తం ఫుల్గా మిర్చికి పొటాటోనైతే అప్లై చేసేసాను. ఈ విధంగా అన్ని రెడీ చేసేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్నాక ఫ్లేమ్ అయితే ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే బజ్జీలు వన్ బై వన్ పిండిలో ముంచుకొని వేసేసుకోవాలి. ముందుగా అయితే బాగా వేడిగా ఉండాలి ఆయిల్. వేడిగా ఉన్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది లోపల వరకు, అలానే అతుక్కోకుండా కూడా ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులకి తిప్పేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే మిగిలినవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఈ బజ్జీకి అయితే నేను చూపించాను కదా, ఆ చట్నీ అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, భలేగా ఉంటుంది. అందులోనూ వేడివేడిగా తిన్నామంటే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఇంకా చెప్పాల్సిన పని లేదు. తప్పకుండా అయితే ట్రై చేయండి. బజ్జీలు ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదా, ఈ విధంగా ట్రై చేసి పెట్టారంటే మాత్రం ఇక డైలీ తినాలనిపించేస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye, thank you for watching.